ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము కొన్ని ముఖ్యమైన విషయాల్ని తెలుసుకుందాం. అవేమిటంటే, స్త్రీలు తలనీలాలు ఇవ్వవచ్చా? అదేవిధంగా స్త్రీలు రజస్వల దోషం ముగిసిన తర్వాత, అంటే నెలసరి ముగిసిన తర్వాత తప్పకుండా గాజులు మార్చుకోవాలా? మార్చుకోకపోతే ఏదైనా ప్రమాదం జరుగుతుందా? ఇక మూడవ విషయం, స్త్రీలకు నరదృష్టి తగలకుండా ఉండాలంటే ఏం చేయాలి? అదేవిధంగా నైటీ వేసుకొని ఆడవాళ్ళు పూజ చేయవచ్చా, చేయకూడదా? ఈ నాలుగు విషయాలకు ఈ వీడియోలో మనము స్పష్టమైన సమాధానాల్ని తెలుసుకుందాం. మొదటి ప్రశ్న, స్త్రీలు తలనీలాలు ఇవ్వవచ్చా, ఇవ్వకూడదా? కొంతమంది ఆడవాళ్ళు భగవంతుడికి మొక్కుబడి చేసుకుని ఉంటారు. ఫలానా కోరిక తీరినట్లయితే మేము తలనీలాలు సమర్పించుకుంటామని. కానీ కొంతమంది గురువులు ఇప్పుడు స్త్రీలు తలనీలాలు ఇవ్వకూడదు అని చెబుతూ ఉన్నారు కదా. ఈ విషయం ద్వారా చాలామంది స్త్రీలు తికమక పడిపోతున్నారు, తలనీలాలు ఇవ్వవచ్చా, ఇవ్వకూడదా అని. అమ్మా, శాస్త్రంలో ఏం చెప్పారంటే, సువాసినులు అంటే భర్త ఉన్నటువంటి స్త్రీలు గుండు గీయించుకోరాదు అని చెప్పారు. పూర్వకాలంలో భర్త మరణించిన తర్వాత స్త్రీలకు గుండు గీయించి తెల్ల చీర కట్టించి ఈవిడ విధువా పూర్వ సువాసిని అని చెప్పి ఒక మూలను కూర్చోపెట్టేటువంటి వాళ్ళు. పూర్వము భర్త లేనటువంటి స్త్రీలు మాత్రమే తెల్ల చీర కట్టుకొని గుండు గీయించుకొని తిరిగేటువంటి వాళ్ళు. అంటే ఎవరైనా చూసిన తక్షణమే ఈవిడ భర్త లేనటువంటి స్త్రీ అని గుర్తుపట్టేటువంటి వాళ్ళు. అందుకే శాస్త్రంలో భర్త ఉన్నటువంటి స్త్రీలు కేశముండనం చేయించుకోకూడదు అని శాస్త్రంలో చెప్పారు. కాబట్టి స్త్రీలు భగవంతుడికి తలనీలాలిస్తామని మొక్కుకోకూడదు. ఒకవేళ మొక్కుకున్నట్లయితే 3 కత్తెర్లు ఇవ్వవచ్చు. అంటే వెంట్రుకలను 3 కత్తెర్లుగా కత్తిరించి భగవంతుడికి సమర్పించవచ్చు. అంతేగాని భర్త ఉన్నటువంటి స్త్రీలు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము, వాళ్ళు గుండు గీయించుకోరాదని చెప్పి మనకు శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. ఇక రెండవ ప్రశ్న, స్త్రీలు రజస్వల దోషం ముగిసిన తర్వాత చేతికి ధరించినటువంటి గాజుల్ని తీసేయాలా అని చాలామంది కామెంట్స్ ద్వారా అడుగుతూ ఉన్నారు. చూడండి, కొంతమంది బంగారు గాజుల్ని ధరించి ఉంటారు చేతులకు. వాళ్ళు నెలసరి అయిపోయిన తర్వాత ఆ గాజుల్ని ఒకసారి తీసి చక్కగా పాలలో శుద్ధి చేసుకోవాలన్నమాట. అంటే ఒక గిన్నెలో కాస్త పాలు తీసుకొని ఆ పాలలో ఆ బంగారు గాజుల్ని కడిగి తర్వాత నీటిలో ఒక చిటికెడు పసుపు వేసుకొని కడిగి మళ్ళీ ధరించవచ్చు.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అందరూ బంగారు గాజులు వేసుకోలేరు కదా. ఎవరో కొంతమంది మాత్రమే బంగారు గాజుల్ని ధరించగలరు. కొంతమంది మట్టి గాజుల్ని వేసుకుని ఉంటారు. మట్టి గాజులు ధరించినటువంటి స్త్రీలు నెలసరి అయిపోగానే ఆ గాజుల్ని తీసేయాలా? ఒకవేళ తీయకపోతే ఏదైనా దోషమా, అరిష్టమా అని కామెంట్స్ ద్వారా అడిగారు. మొన్న ఈ మధ్యనే ఒక ఆవిడ చెప్పింది, గురువుగారు మా కూతురు పెళ్లికి గాజులు వేయించుకున్నాను, వేయించుకొని 2 రోజులు కాలేదండి, చేతి నిండా గాజులు వేయించుకున్నాను, నెలసరి అయిపోగానే ఈ గాజులు తీసేయాలని చెప్తున్నారు, నిజమేనా? గాజులు మొత్తము తీసేయాలా అంటే అవసరం లేదమ్మా. ఇష్టపడి వేయించుకున్నటువంటి గాజులు ప్రతి నెలలోనూ కూడా అన్నీ తీసేసి వేయించుకునేటువంటి శక్తి అందరికీ ఉండదు. నెలసరి ముగిసిన తర్వాత ఆ గాజులు తీసేసి గోమూత్రంలో శుద్ధి చేసుకోవాలి. లేకపోతే ఒక గిన్నెలో చిటికెడు పసుపు వేసుకొని ఒక తులసి దళం వేసుకొని ఆ గాజుల్ని చక్కగా కడిగి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అని అమ్మవారికి నమస్కారం చేసుకొని అదే గాజుల్ని ధరించవచ్చు. ఈ శ్లోకం చెప్పడం రానటువంటి వాళ్ళు శ్రీమాత్రే నమః అని 3 సార్లు చెప్పుకొని ఆ గాజుల్ని వేసుకొనవచ్చును. ఎటువంటి దోషము కూడా లేదు. ఎందుకంటే గాజులు వేసుకున్న తర్వాత మళ్ళీ నెలసరి వచ్చేస్తే మళ్ళీ ఆ గాజులు తీసేయవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి నెలలోనూ నెలసరి ముగిసిన తర్వాత కొత్త గాజుల్ని కొనుక్కొని వేసుకునేటువంటి పరిస్థితుల్లో అందరూ ఉండరు కదా. కొంతమంది పేదవాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు శుద్ధి చేసుకొని వేసుకోవచ్చు. బాగా డబ్బులున్నటువంటి వాళ్ళైతే నెలసరి ముగిసిన తర్వాత పాత గాజులు తీసేసి కొత్త గాజుల్ని వేసుకొనవచ్చు. ఇక మూడవ ప్రశ్న, స్త్రీలకు నరదృష్టి తగలకుండా ఉండాలంటే ఏం చేయాలి? పూర్వకాలంలో పుస్తిల తాడు అని ఉండేది, నల్ల పూసలతో మాంగళ్యాన్ని వేసుకునేటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు ఆధునిక కాలంలో అందరూ కూడా గోల్డ్ చైన్లో మాంగళ్యం వేసుకుంటూ ఉన్నారు కదా. ఆ మాంగళ్యంలో కనీసము ఒక 4 నల్ల పూసలు ఉండాలి, కనీసం 2 నల్ల పూసలు ఉండాలి. నల్ల పూసలు శరీరం పైన ఉంటే దృష్టి దోషాలు అనేవి తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా స్త్రీలు కళ్లకు కాటుకు పెట్టుకున్నట్లయితే దృష్టి దోషాలు అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. అదేవిధంగా స్త్రీలు ఎడమ కాలికి ఒక నల్లటి దారాన్ని కట్టుకోవడం ద్వారా కూడా ఆ దృష్టి దోషాలు అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. అదేవిధంగా స్త్రీలు ప్రతినిత్యము స్నానమైన తర్వాత పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. నుదుట కుంకుమ ధరిస్తే కూడా దృష్టి దోషాలు అనేవి తగ్గుముఖం పడతాయి. కాబట్టి స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకొని కాటుక పెట్టుకొని చక్కగా ఎడమ కాలికి ఒక నల్లదారాన్ని కట్టుకున్నట్లయితే నరదృష్టి నరపీడ అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఇక చివరి ప్రశ్న, చాలామంది స్త్రీలు అడుగుతూ ఉంటారు, నైటీ వేసుకొని దేవుడి పూజ చేయవచ్చా, నైటీ వేసుకొని భగవంతుణ్ణి ఆరాధించవచ్చా అని.
పూర్వకాలంలో ఈ నైటీలు అనేవి లేవమ్మా, ఇవి ఈ మధ్యనే వచ్చాయి ఈ నైటీలు అనేవి. పూర్వకాలంలో చక్కగా సాంప్రదాయబద్ధంగా చీర కట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకొని తులసి కోటకు పూజ చేసేటువంటి వాళ్ళు. వరలక్ష్మి వ్రతము, కాత్యాయని వ్రతము ఇవన్నీ చేసేటప్పుడు స్త్రీలు చక్కగా చీర కట్టుకునేటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు ఆధునిక కాలంలో ఉదయాన్నే నిద్ర లేచి కాఫీ పెట్టి అత్తామామలకు ఇచ్చి, తర్వాత ఇల్లంతా చెత్త ఊడ్చి, ఇంటి ముందర కళ్ళాబి చెల్లి ముగ్గు పెట్టి, పిల్లల్ని స్కూలుకు తయారు చేసి, భర్తకు టిఫిన్ చేసి వడ్డించి, ఆ తర్వాత స్నానం చేసి చీర కట్టుకొని బొట్టు పెట్టుకొని పూజలో ఒక అర్ధగంట కూర్చుంటే మధ్యాహ్నం 12 గంటలు అయిపోతుంది. కాబట్టి స్నానం చేసిన తక్షణమే ఈజీగా నైటీ వేసుకొని పూజ చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చమ్మా, ఎటువంటి తప్పు కూడా లేదు. ఎందుకంటే పూజ మాత్రం ఎగ్గొట్టగండి. ఈ బిజీ లైఫ్లో నైటీ వేసుకొని పైన చుమ్మీ లాంటిది ఒకటి వేసుకొని చక్కగా దీపాలు వెలిగించి భగవంతుడి మీద పూలు పెట్టి నమస్కారం చేసుకోండి. భావగ్రాహి జనార్దన అని చెప్పారు మనకు పురాణంలో. భగవంతుడు మనలో ఉన్నటువంటి భక్తిని చూస్తాడు. మనం నైటీ వేసుకొని పూజ చేస్తున్నామా, చీర కట్టుకొని పూజ చేస్తున్నామా, పంచె కట్టుకొని పూజ చేస్తున్నామా, ప్యాంటు షర్టు వేసుకొని పూజ చేస్తున్నామా అని భగవంతుడు ఎప్పుడూ కూడా చూడడు. మనం ఎంత శ్రద్ధాభక్తులతో పూజ చేస్తున్నామనేది మాత్రమే చూస్తాడు. సమయం లేనటువంటి వాళ్ళు ఇలా నైటీ వేసుకొని అయినా భగవంతుణ్ణి పూజ చేసుకొనవచ్చును. కానీ సమయం ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా చీర కట్టుకొని మన సనాతన ధర్మం ప్రకారం బొట్టు పెట్టుకొని భగవంతుణ్ణి పూజ చేయండి. ముఖ్యంగా వారానికి ఒక రోజు మీరు ఎక్కువసేపు పూజ చేస్తారు కదా, శుక్రవారం, కొంతమంది శనివారం భగవంతుణ్ణి ఆరాధిస్తారు వెంకటేశ్వర స్వామి భక్తులు. కొంతమంది శివభక్తులైతే సోమవారం రోజు విశేషమైనటువంటి పూజ చేస్తారు కదా. అటువంటి రోజు మాత్రము సాంప్రదాయమైనటువంటి వస్త్రాల్ని ధరించండి. పురుషులైతే పంచె కట్టుకొని కండువ పైన వేసుకొని భగవంతుణ్ణి ఆరాధించండి. స్త్రీలైతే చక్కగా చీర కట్టుకొని భగవంతుణ్ణి ఆరాధించండి. కానీ పర్వదినాల్లో వ్రతాలు చేసేటప్పుడు పండగ పూట్ల చక్కగా చీర కట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకొని చేతి నిండా గాజులు వేసుకొని పూలు పెట్టుకొని భగవంతుణ్ణి ఆరాధించండి. సమయం దొరికి కూడా మీరు చీర కట్టుకోకుండా బద్దకించారంటే అప్పుడు మాత్రం మహాపాపం వస్తుంది. కాబట్టి మీ అన్ని అనుమానాలు ఈ వీడియో ద్వారా తీరిపోయాయనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.